అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. తిథులు హిందూ సంస్కృతిలో ఒక ముఖ్యమైన భాగం. ప్రతి తిథికి ఒక నిర్దిష్టమైన విశిష్టత ఉంటుంది మరియు ఆయా తిథులలో ప్రత్యేకమైన పూజలు మరియు కార్యక్రమాలు నిర్వహిస్తారు. అయితే ప్రతి తిథికి ఆయా అధిదేవత ఉంటారు. ఆ తిథి నాడు ఆ దేవతను పూజించినట్లయితే మంచి ఫలితం ఉంటుంది. అయితే ఆ విశేషాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా పాడ్యమి తిథి. పాడ్యమికి అగ్ని అధిపతి. దేవతలలో ముందు పుట్టినవాడు అగ్ని కాబట్టి తిథులలో మొదటిదైన పాడ్యమి నాడు అగ్నిని పూజించినట్లయితే మంచి ఫలితం ఉంటుంది. ఇక తరువాతి తిథి విదియ. విదియకు బ్రహ్మ అధిపతి. ఈ రోజున అశ్విని దేవతలను ఆరాధించాలి. వారు ఆ తిథి నాడు పుట్టినందువల్ల ఏడాది పాటు అశ్విని దేవతలను ఉద్దేశించి విధియ వ్రతాన్ని నియమనిష్టలతో చేస్తే శుభప్రదం. ఇక తదియ. తదియకు పార్వతీదేవి అధిపతి. గౌరీదేవిని పూజించాలి. గౌరీ కళ్యాణం తదియ నాడు జరిగినందువల్ల గౌరీదేవికి ఆ తిథి అంటే ఇష్టము. ఇది ప్రత్యేకంగా స్త్రీల కోసం ఏర్పాటు చేయబడింది. ఇక తరువాతి తిథి చవితి. చవితి తిథికి వినాయకుడు అధిపతి. వినాయకుడు పుట్టిన తిథి కాబట్టి వినాయక చవితి నాడే కాకుండా ప్రతి చవితి నాడు వినాయకుణ్ణి పూజించాలి. పంచమి. పంచమికి ఆదిశేషుడు అధిపతి. పంచమి నాడు నాగులు జన్మించాయి. అందుకే నాగదేవతలకు పంచమి తిథి నాగుల చవితి అన్న చాలా ఇష్టము. ప్రతి పంచమి నాడు పుట్టలో పాలు పోసి నాగ పూజ చేస్తే నాగుల వల్ల భయం ఉండదు. ఇక షష్ఠి తిథి. షష్ఠి తిథికి సుబ్రహ్మణ్య స్వామి అధిపతి. సుబ్రహ్మణ్య స్వామి జన్మించిన తిథి. ఆ రోజున సుబ్రహ్మణ్య స్వామికి అర్చన చేసినట్లయితే సుబ్రహ్మణ్య అనుగ్రహం పొందగలరు. ఇక తరువాతి తిథి సప్తమి. సప్తమి తిథికి సూర్యుడు అధిపతి. ఇది సూర్యుని Janma Tithi. రథసప్తమి నాడే కాకుండా ప్రతి శుద్ధ సప్తమి నాడు సూర్యుణ్ణి ఆరాధించి క్షీరాన్నాన్ని నైవేద్యంగా పెడితే ఆయురారోగ్యాలు కలుగుతాయి. ఇక అష్టమి తిథి. అష్టమి తిథికి అధిపతి దుర్గాదేవి. దుర్గాదేవి అష్టమాతృకలు ఆవిర్భవించిన తిథి ఈరోజే.
అష్టమాతృకలను దుర్గాదేవిని పూజిస్తే శుభం కలుగుతుంది. ఇక తరువాతి తిథి నవమి. నవమి తిథి దుర్గాదేవికి ప్రీతికరమైనది. ఆ తిథి నాడు దుర్గాదేవిని పూజించి ఉపవాసం ఉంటే సంపదలు కలుగుతాయి. ఇక తరువాతి తిథి దశమి. దశమి తిథి నాడు దిక్కుల సృష్టి జరిగింది. ఇంద్రాది దేవతలు ఈ దిక్కులకు పాలకులు. దిక్పాలకులను ఈ రోజున పూజిస్తే పాపాలు తొలగిపోతాయి. మరొక తిథి ఏకాదశి. ఏకాదశి తిథి కుబేరుడు పుట్టిన తిథి. ఈ తిథిన కుబేర పూజ చేస్తే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. ఇక తరువాతి తిథి ద్వాదశి. ద్వాదశికి విష్ణువు అధిపతి. ద్వాదశి విష్ణువుకి ప్రీతిపాత్రమైన తిథి. ఈ తిథి రోజే విష్ణుమూర్తి వామన రూపంలో జన్మించారు. ద్వాదశి నాడు ఆవు నెయ్యితో వ్రతం చేస్తే పుణ్యం లభిస్తుంది. ఇక త్రయోదశి. త్రయోదశికి మన్మధుడు అధిపతి. ఈ రోజున ఎవరికి ఇష్టమైన దేవుణ్ణి వారు తలుచుకొని పూజిస్తే ఫలం చేకూరుతుంది. ఇక చతుర్దశి. చతుర్దశి రుద్రుని తిథి. ఆనాడు రుద్రార్చన చేసినట్లయితే శుభ ఫలితం కలుగుతుంది. కృష్ణ చతుర్దశి నాడు మాస శివరాత్రి వస్తుంది. ఆ తిథి శివుడికి ప్రీతికరమైనది. ఇక తరువాతి తిథి పౌర్ణమి. పౌర్ణమికి చంద్రుడు అధిపతి. పౌర్ణమి నాడు పగలంతా ఉపవాసం ఉండి రాత్రి చంద్రుణ్ణి పూజించినట్లయితే ధనధాన్యాలు, ఆయురారోగ్యాలు, భోగభాగ్యాలు సిద్ధిస్తాయి. ఇక తరువాతి తిథి అమావాస్య. అమావాస్య పితృదేవతలకు ఇష్టమైన తిథి. దర్భలు, నువ్వులు, నీళ్లతో పితృదేవతలకు తర్పణమిస్తే వారు సంతోషించి సంతాన సౌఖ్యం అనుగ్రహిస్తారు. చూశారు కదండి, ఈ వీడియోలో మనం తిథులు వాటి విశిష్టత గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేసినట్లయితే నా లేటెస్ట్ వీడియోస్ మీ వరకు వస్తాయి. Thank you. Thanks for watching.